జూలై రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే ఆర్థిక స్థితి, ఆరోగ్యం, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రేమ, కుటుంబ సంబంధ బాంధవ్యాలు, ప్రాపర్టీ సంబంధం, న్యాయపరమైన విషయాలు, రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుంది, ఇక డివోర్స్ సంబంధించిన విషయాలు, ప్రైవేట్ ఉద్యోగులకి, గవర్నమెంట్ ఉద్యోగులకి, కార్పొరేట్ రంగంలో ఉన్నవారికి, విద్యార్థులు, వీరందరికీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ఫలితాల్లోకి వెళితే ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా ఈ మాసంలో ఆర్థికంగా బాగుంటుంది. సో గతంలో తీసుకున్న నిర్ణయాలు, ధనానికి సంబంధించిన విషయాలు సెటరైట్ చేసుకోవడానికి, రివ్యూ చేసుకోవడానికి this is the best time అని చెప్పవచ్చండి. మాసాంతంలో గురు శుక్ర కలయిక ఉంది, గజలక్ష్మి రాజయోగం అంటారు. ధనానికి ఇబ్బంది లేదు. మీరు పెట్టే పెట్టుబడులు, చేసినటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉంటాయండి. సో మనీ ఫ్లో అనేది బాగా ఉంటుంది. లాభస్థానాన్ని రెండు శుభగ్రహాలు, ఒకటి అందులో ద్వితీయ లాభాధిపతి, రెండవది యోగకారకుడు శుక్రుడు కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి వివిధ మార్గాల ద్వారా ధనాదాయం పెరుగుతుంది అని చెప్పాలి. ఖర్చులు కూడా ఉంటాయి, obviously no doubt at all. కాకపోతే సో వాటిని బీట్ చేసే విధంగా మీ ఆదాయం ఉంటుంది, సంపాదన కూడా ఉంటుంది. మరి ఆరోగ్య విషయానికి వచ్చే వరకు మీ యొక్క రాశాధిపతి శని రెండవ స్థానంలో ఉండి వక్రీకరించబోతున్నారు. అదేవిధంగా ఆరవ స్థానంలో బుధుడు ఉన్నాడు. అంటే చిన్నపాటి ఏదైనా కళ్లకు సంబంధించిన ఇబ్బందులు, రెండవది చర్మ సంబంధమైన ఇబ్బందులు కాస్త అననుకూలంగా కనపడుతున్నాయి. సో అలాంటివి ఉన్నప్పుడు సో డాక్టర్ని సంప్రదించడం ఉత్తమం అండి. అదర్వైజ్ మేజర్గా హెల్త్ ఇష్యూస్ కనపడట్లేదు. గురుడు యొక్క దృష్టి కూడా మీ యొక్క రాశి మీద ఉంది కాబట్టి. మరి ప్రేమ సంబంధంగా చూస్తే పంచమ స్థానంలో లాభాధిపతి గురుడు ఉన్నారు. అదేవిధంగా శుక్రుడు కూడా మళ్ళీ వెళ్ళి జాయిన్ అవుతున్నాడు పంచమ స్థానంలో. సో సహజంగా శుక్రుడు ప్రేమకు కారకుడు అని చెప్తూ ఉంటాం. సో కాబట్టి అలాంటి శుక్రుడు ఐదవ స్థానంలో ఉండటం వల్ల అంటే మన సంతోషకరంగా ఉండగలుగుతారు ప్రేమికులు ఎవరైతే ప్రేమలో ఉన్నవారో. సో మంచి గిఫ్ట్లు ఇచ్చి పుచ్చుకోవడం కావచ్చు, మంచి కమ్యూనికేషన్ మెయింటైన్ చేయగలుగుతారు. కాకపోతే ఎప్పుడైతే కనుక కుజుడు కేతుతో ఉన్నారో తృతీయ దశమాధిపతి, సో ఆ ఇంపాక్ట్ పెద్దగా ఉండకపోయినా కూడాను సో రాహు యొక్క దృష్టి గురు శుక్రుల మీద ఉంది కాబట్టి ఎప్పుడన్నా చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చినా కూడా మొత్తంగా చూస్తే అధికంగా పాజిటివ్గానే ఉంది అని చెప్పవచ్చు. ఎవరైతే సింగిల్గా ఉంటారో అలాంటి వారికి ఏదైనా పరిచయాలు కూడా ఏర్పడడం కావచ్చు, ఇలాంటి కొన్ని సంఘటనలు జరిగే అవకాశం కూడా కనపడుతుంది. సంబంధ బాంధవ్యాలు చూస్తే కుటుంబ సభ్యులతో కావచ్చు, పెద్దవారితో కావచ్చు, ఉన్న ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే అవి తప్పనిసరిగా క్లియర్ అవుతాయి. హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా మెలగలుగుతారని చెప్పవచ్చు. ఈ యొక్క వృత్తి వ్యాపారంలో చూస్తే మొదటిగా వృత్తి విషయంలో చూస్తే దశమాధిపతి ఎవరయ్యా? కుజుడు. ఆ కుజుడు ఎవరితో ఉన్నారు? కేతుతో ఉండి ఎక్కడున్నారు? ఏడవ స్థానంలో ఉన్నారు. వృత్తిపరంగా ప్రయాణాలు చేయాల్సి రావటం. ఇంకొకటి కుజుడు కేతుతో ఉండటం వల్ల ఏంటంటే ఎమోషన్గా ఉంటారు, యాంగ్జైటీతో ఉంటారు, అనుకున్న కార్యక్రమం ఎలాగైనా సరే తీయాలన్న తపన మీకు బాగా ఉంటుంది. కాకపోతే కుజుడు కేతుతో ఉండి దశమాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి వృత్తిలో వ్యవహారం చేసేటప్పుడు సీనియర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు,